పూర్తి చేశారు మళ్ళీ నలభై యొక్క శ్లోకాలు మంత్రభాగాన్ని ఆనందలహరి అంటారు యాభై తొమ్మిది శ్లోకాలని సౌందర్యలహరి అంటారు కానీ సౌందర్యలహరిని ఆనందలహరిని కలిపి చదివితే సౌందర్యలహరి అని అంటారు సౌందర్యలహరి అమ్మవారి యొక్క కేశాది పాదాది పర్యంతం ఎందుకంటే దేవతామూర్తుల్ని స్త్రీలుగా ఉపాసన చేస్తే తల నుంచి పాదమల వరకు చెప్పాలి భగవంతుణ్ణి పురుష స్వరూపంగా చెప్తే ఉపాసన కోసమని సగుణంగా ఆరాధన చేసినప్పుడు పాదాది కేశాది పర్యంతం చెప్పాలి పాదముల నుంచి శిరస్సు వరకు చెప్పాలి అందుకని శంకరులు మళ్ళీ అమ్మవారిని శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణించారు అయితే ఇక్కడ మీరు గమనించవలసిన ఒక చిత్రమైన విషయం ఉంది అసలు ఈ సౌందర్య లహరిని రచించినది ఎవరు ఆ సౌందర్య లహరిని ఎవరు రచించారు అన్న దాని మీద రెండు కథనాలు ఉన్నాయి ఒకటి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చెప్పినటువంటి వషిన్యాది దేవతలు ఎవరున్నారు వాగ్దేవతలు వారే సౌందర్యలహరిని కూడా చెప్పారు అని కాదు కాదని రెండవ వాదన వారు అంటారు అమ్మవారి యొక్క ఆపాదమస్తకం అమ్మవారి బంధం దగ్గర మొదలుపెట్టి అమ్మవారి యొక్క పాదముల గోళ్ల వరకు వర్ణించారంటే అది సాక్షాత్తుగా పరమశివుడు రచించారని కొందరంటారు అయితే ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే అమ్మవారు సౌందర్యలహరిని శంకర భగవత్పాదులకిస్తే నందికేశ్వరుడు దాన్ని బలవంతంగా అందులో యాభై ఒక్క శ్లోకాలు తీసేసుకుంటే అమ్మవారు శంకర మళ్ళీ నువ్వు పూరించుకోవాటిని యాభై తొమ్మిదిని అనడం ఎందుకు శంకరాచార్యులు వారు పూరించడం ఎందుకు దాన్ని అలా కాకుండా పోయ్ నందికేశ్వర నేమిచ్చామే సౌందర్యలహరి శంకరులకు ఇచ్చి చెయ్యి అని అమ్మలేదా అమ్మ ఇక్కడే అసలు అంతా ఉంది సౌందర్యలహరి అమ్మవారు ఈ భూమి మీద ఉన్న వారందరికీ ఒక గొప్ప రహస్యాన్ని చెప్పాలనుకుంది కాలడి శంకరుడే కైలాస శంకరుడు అని చెప్పాలనుకుంది కాలడిలో జన్మించి ఈ భూమి మీద నడయాడిన శంకర భగవత్పాదులు ఎవరున్నారో వారే సాక్షాత్తు కైలాసంలో ఉండేటటువంటి పరమశివుడు ఆయన ఈయన ఒకటే అందుకే ఆయన రచించిన దాన్ని ఈయన పూర్తి చేయగలిగారు అయితే అమ్మవారు ఇచ్చేటప్పుడే ఆనందలహరిని ఒకదాన్ని ఇచ్చి సౌందర్యలహరిని నువ్వు పూర్తి చేసాం కరా అనొచ్చు కదా నందికేశ్వరుడు తీసేసుకునేటట్టు చేయడం ఎందుకు మరి అంటే దానికి ఒక గొప్ప విశేషం చెప్తారు ఒక రాజు రాజ్యాన్ని చేస్తున్నాడు ఆ రాజుకు ఒక కుమారుడు ఉన్నాడు ఆయన సర్వసమర్థుడు అంత సర్వసమర్థుడైనటువంటి కుమారుడు ఆయన రాజ్యాన్ని వాడు తండ్రితో సమానుడు తల్లి ఎప్పుడైనా పిల్లవాడిని పిలిచి నువ్వు కూడా సమర్థుడవు అందుకని మీ నాన్నగారి రాజ్యంలో అర్ధ భాగాన్ని నువ్వు తీసుకుని పరిపాలించు అని అమ్మ అంటుందా అలా అనదు భర్త రాజ్యం అలాగే కానీ ఒకనాడు భర్తగారు అంతఃపురంలో లేకుండా ఎక్కడకో వెళ్ళినటువంటి సమయంలో శత్రువులు దండయాత్ర చేశారు అప్పుడు తల్లి ఏమంటుంది రాజకుమారుణ్ణి పిలిచి శత్రువులు వచ్చి రాజ్యం మీద దండయాత్ర చేశారు నీ తండ్రి గారు వేరొక పని మీద వేరొక చోటికి వెళ్లారు నువ్వు కూడా తండ్రితో సమానమైన ప్రజ్ఞ కలిగిన వాడవు అందుకని నువ్వు శత్రువుని ఓడించి విడిపించు అంటుంది రాజ్యాన్ని అలా కైలాస శంకరుడే కాళడి శంకరుడిగా వచ్చి ఉండవచ్చు కాని ఇప్పుడు కాళడి శంకరుడు గురుస్వరూపంగా అమ్మవారి అయ్యవారి ముందు పుత్రుడిగా పరమ విధేయతతో ఉన్నవాడు అందుకని తన స్వరూపంలో ఉన్నటువంటి శంకరుడు రాసిన స్తోత్రాన్ని శంకరాచార్యుల వారి చేత తిన్నగా చెప్పించకుండా ఆయనే ఈయనని నిరూపించడానికి ఇచ్చిన శ్లోకాలలో యాభై తొమ్మిదింటిని నందికేశ్వరుడి చేత తీసుకుపోబడేటట్టుగా చేసి వాటిని మళ్లీ తను అశరీరవాణిగా పలికి అదే శంకరాచార్యుల వారి చేత యాభై తొమ్మిది శ్లోకాలని అమ్మవారు చెప్పించి సౌందర్యలహరిని పూర్తి చేయించారు ఆ సౌందర్యలహరి రెండు కారణముల చేత మహోత్కృష్టమైన స్వరూపం అన్నారు ఎందుచేత అంటే సౌందర్యలహరే అమ్మవారు ఎందుకని అమ్మవారి యొక్క పాదాది కేశాది పర్యంతం అందులో వర్ణన ఉంది రెండు అమ్మవారికి సంబంధించిన సమస్త మంత్రశాస్త్రము అందులో నిక్షిప్తమైంది శ్రీ విద్యా రహస్యాలన్నీ అందుకని ఆ సౌందర్యలహరి పలికితే సాక్షాత్తుగా అమ్మవారి స్వరూపమే ఆవిష్కరింపబడుతుంది శబ్ద స్వరూపము చేత రూపస్వరూపము ఆవిష్కరింపబడుట అందుకని సౌందర్యలహరి శ్లోకాలు చదివితే అమ్మవారే వచ్చి నిలబడుతుంది కాదు కాదు ముప్పై రెండు సంవత్సరములు మాత్రమే పాంచభౌతిక శరీరంతో ఉన్నటువంటి శంకర భగవత్పాదుల యొక్క సమస్త ప్రజ్ఞ సౌందర్యలహరిలో ఉంది అందుకని సౌందర్య లహరిగా శబ్దశక్తిగా ఉన్నారు శంకరులు సౌందర్యలహరి శ్లోకాలు మీరు చెప్తుంటే శంకరులే శబ్దశక్తిగా బయటికి వస్తారు అందుచేత సౌందర్యలహరి చాలా గొప్పది హరే శంకరాచార్యులు వారు ఎన్నో గ్రంథాలను రచించారు పేరు పెట్టుకున్నారు ఇది అమ్మవారికి సంబంధించిన స్తోత్రమే పైగా నూరు శ్లోకములతో కూడిన శతకం అయినప్పుడు దీన్ని శతకం అని పిలవకూడదా సౌందర్య లహరి అని పిలిచారు శంకర్లు సౌందర్యము అంటే బాహ్యమని అందం లహరి అంటే ప్రవాహం ప్రవాహం అంటే కెరటం తర్వాత కెరటం కెరటం తర్వాత కెరటం వచ్చి తీసుకుపోతుంటుంది అటువంటి లహరి ఎవరి సౌందర్య లహరి ఇందులో ఎవరి సౌందర్యం గురించి చెప్పారు మనం అడగాలి కదా సౌందర్య లహరి అన్నారు మీరు బాగుంది శివానంద లహరి అన్నారు కదా అంతకు ముందు రాసింది దానికి శివానంద లహరి అన్నప్పుడు ఏ ఆనంద లహరి అంటే శివానంద లహరి అన్నారు మరి సౌందర్య లహరి అన్నప్పుడు ఎవరి సౌందర్య లహరి ఓ సీతా సౌందర్య లహర పార్వతీ సౌందర్య లహర లేకపోతే ఉమా సౌందర్య లహర లక్ష్మీ లహర మరి పేరు పేరెందుకు పెట్టలేదు అంటే దానికి అన్నారు పానకము నీకు బెల్లం పానకం అయితే నీకెందుకు పంచదార పానకం అయితే నీకెందుకు అది పానకము పానకము యొక్క స్వరూపం ఏమిటి తీయగా ఉండడమే అది ఆనందలహరి శివతత్వం ప్రియావస్థని పొందితే తప్ప అర్థం కానిది అందుకే చేతో హదబిడి శివ ఆనందలహరి అన్నారు ఇది సౌందర్య లహరి ఇది పంచదార వేశారో బెల్లం వేశారో నీకు అనవసరం ఆపాత మధురం నిన్ను ముంచెత్తుతుంది లహరికుండే గొప్పతనం ఏమిటి శతకము అని పిలవకుండా లహరి అని పిలవడం నన్నకాస్త ఒక గొప్ప రహస్యం అనుకోండి శతకానికి రెండు ఒడ్లు ఉంటాయి ఒకటవ శ్లోకం ఒక ఒడ్డు వందవ శ్లోకం ఒక ఒడ్డు ఒకటవ శ్లోకం అనేటటువంటి ఒడ్డు దగ్గర నుంచి దిగి మీరు ఆ ఏటిలో మునిగితే అందులో దాటుతూ వచ్చి నూలవ శ్లోకం దగ్గర మళ్ళీ ఒడ్డెక్కేస్తారు లహరి అలా చాలు లహరి మీరు కూర్చుంటే కెరటం తర్వాత కెరటం ప్రవాహం తర్వాత ప్రవాహం వచ్చి మిమ్మల్ని ముంచెత్తుతుంది ఆ ముంచెత్తుతున్నప్పుడు ఏమవుతుంది మీకు తెలియకుండా శంకరాచార్యుల వారు ఎన్ని ప్రయోగాలు చేశారంటే సౌందర్య లహరిలో మీ మనస్సు వెళ్ళి అమ్మ గురించి ఆలోచన ప్రారంభం చేస్తుంది మీ మనస్సు ప్రపంచంలో ఎప్పుడు ఏ వస్తువు ఎందు పెట్టండి బంధిస్తుంది అదే మనస్సు అమ్మవారి దగ్గర పెట్టండి అమ్మవారి పాదముల దగ్గరికి మనస్సు చేరడం చేత చిట్ట చివర జరిగేటటువంటి ప్రయోజనం ఏమిటి శివశక్తి ఆయుక్తో లేదా అమ్మవారు ఏం చేస్తుంది శివ శక్తిక్య రూపిణి రైతాంబిక సిట్ట చివర తీసుకెళ్లి అయ్యవారి యోపి కలిపేస్తుంది అందుకని ఇప్పుడు ఏమైంది ఇప్పటి వరకు మీరు ఏ పంచేంద్రియములు మనస్సు యొక్క తాకిడి చేత జగత్తు ఎందు తాదాఖ్యములు చెంది ఉన్నారో అటువంటి మిమ్మల్ని ఆ మనస్సు యొక్క స్థాయి నుంచి పైకెత్తి ఆత్మ ఎందు రణించేటట్టు చేయగలిగినటువంటి శక్తి సౌందర్య లహరికి ఉన్నది మరి సౌందర్యం అంటే సౌందర్యం అంటే ఇప్పటి వరకు మనం అందం అని అనుకోవాలి కాబట్టి అందం అందము సౌందర్యము కాదు అందము ఒకనాడు ఉంటుంది ఒకనాడు పోతుంది కాలగతిలో పోయేటటువంటిది అందం ఇరవై ఏళ్ళ వయస్సులో వాడు మంచి శరీరమునందు బలిష్టంగా ఉంటాడు చూడగానే అబ్బా చాలా అందంగా ఉన్నాడండి అనిపిస్తుంది అదే వ్యక్తిని మీరు ఒక యాభై సంవత్సరాలు పోయిన తర్వాత చూశారనుకోండి అప్పుడున్న బలం అప్పుడున్న అందం అప్పుడు ఉంటాయా ఉండవు కాలగతిలో క్షీణించిపోతాయి అందవికారంగా అయిపోతాడు కానీ చిక్కు చెదరని అందం ఏదో తెలుసా అంటే దాన్ని సౌందర్యము అని పిలుస్తారు ఏది సౌందర్యం ఏది ప్రమాద భరితము కాదు దేని ఎందు అసహాయము లేదు దేని ఎందు మీ మనస్సు లగ్నం అవ్వడం చేత మీరు ఉద్ధరింపబడుతున్నారో దాని వలన కలిగినటువంటి సుఖమునకు సౌందర్యము అని పేరు దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను మీరు జూపార్తలకని పెడుతూ ఉంటాం మనం వెళ్ళినప్పుడు సఫారీకి తీసుకెళ్తూ ఉంటారు జంతువులు స్వేచ్ఛగా తిరుగుతుంటాయి మళ్ళీ బోన్ లో పెడతారు సఫారీకి వెళ్ళినప్పుడు ఆ బోన్ లో పెట్టి లాంటి దాంట్లోకి తీసుకెడతారు సింహాలు పులులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి మీరు చూశారనుకోండి చాలా అందంగా ఉంటుంది అబ్బా చిరత పులి చూడండి ఆ చెట్టు కింద ఆరు చిరతపులు పడుకుంటే ఎంత బాగుందో నిజంగా ఆ చర్మం దాని మీద ఇంతంత మచ్చలు దాని కళ్ళు దాని మీసాలు దాని డోరు దాని నాలుక అని మీరు మురిసిపోతున్నారనుకోండి అనుకోండి అందులో ఉన్నవాడు అంత నచ్చాయా అండి చిరుతపులు కాసేపు ఉండండి అని చెప్పి తలుపు తిరిగి బయటికి చూశారనుకోండి మనం ఏం పెడతావా మీరు లోపల ఉన్నంత సేపు మాత్రమే చిరుతపుల అందం మీరు దాన్ని దాటి బయటికి చెయ్యి కూడా పెట్టరు ఎందుకని ఆ అందమునందు ప్రమాదము పొంచి ఉన్నది కాబట్టి సౌందర్యము కాదు ఎందుకని ఆ వస్తువు మీకు ప్రమాదాన్ని తీసుకొస్తుంది అందుకని మీరు దాన్ని ఉపాసన చెయ్యలేరు దాని జోలికి మీరు వెళ్ళలేరు మీరు నాలుగో అంతస్తు మేడలో కూర్చున్నారు సాయంకాలం పడమట సూర్యుడి నుంచి కిరణాలు పడుతున్నాయి నాగుపా ఒకటి మంచి వ్యాసం కాలం పెట్టినటువంటి ఇసుక యొక్క చల్లతనానికి చుట్టుకుని పడగ విప్పి ఆడుతోంది పడమట సూర్యుని యొక్క కిరణములు ఆ పడగల మీద పడుతున్నాయి మెరిసిపోతున్నాయి పడగలు అక్కడి నుంచి మీరు కిటికీ సాటు నుంచి చూస్తూ అబ్బా నాగుపా పడగ ఎంత అందంగా ఉందో అంటారు అంత అందంగా ఉండి పరగని నాలుగో అంతస్తు నుంచి మెట్టు దిగి పరిగెత్తుకొచ్చి ఆ పాముని పట్టుకుంటారా దగ్గరికి వెళ్ళి చూస్తారా కనీసం చూడరు ఎందుకని ప్రమాదము పుంచి ఉన్నది అది మీరు ఒక పూర్ణ చంద్రుణ్ణి చూసి సంతోషించారు ఎవరి ప్రమాదం ఉందా అందులో ఏ ప్రమాదం లేదు అరవిరిచిన తామర పువ్వుని చూసి మీరు సంతోషించారు మీకు ఎవరి ప్రమాదం ఉందా అందులో ఏ ప్రమాదం లేదు కానీ అవి ఇచ్చేటటువంటి సుఖాలు మనస్సుకి కల్పించేటటువంటి ఉల్లాసము తాత్కాలికం వల్ల మీకు పారమార్థికమైనటువంటి కృషి ఏమీ జరగదు కానీ అమ్మవారి యొక్క స్వరూపం ఉందే అది కేసాది పాదాది పర్యంతంలో మీ మనస్సు ఎక్కడ లగ్నం అనివ్వండి వెంటనే అజ్ఞానపు తిరిమలను పోగొట్టేస్తుంది అందుకని అంత ప్రయత్నం చేసి శంకరాచార్యుల వారు సౌందర్యవహరణ అంతటిని వర్ణించి చెప్పారు అసలు సౌందర్యం అంటే ఎక్కడ ఉంటుందో తెలుసా అండి ప్రపంచములో సౌందర్యము ఎక్కడ ఉన్నది అని మీరు ప్రశ్న వేశారనుకోండి సౌందర్యము ఉండేది కేవలము అమ్మతనములో మాత్రమే ఉంటుంది ఇంకెక్కడ సౌందర్యం ఉన్నది మీరు